ఉత్తరకాశీలో ఊరట, కానీ అసలు ముప్పు ఇప్పుడే మొదలైందా? ఉత్తరకాశీ జల ప్రళయంపై దేశవ్యాప్తంగా ఆందోళన నెలకొన్న వేళ గల్లంతైన 11 మంది ఆర్మీ సైనికులను రెస్క్యూ బృందాలు సురక్షితంగా కాపాడాయి. వాతావరణం అనుకూలించడంతో హెలికాప్టర్ల సహాయంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు సైనికులతో పాటు మొత్తం 400 మంది పౌరులను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ వార్త దేశానికి కాస్త ధైర్యాన్నిచ్చినా అసలు ఈ ఘోరానికి కారణం వర్షం కాదని, హిమాలయాల్లో దాగి ఉన్న ఓ పెద్ద ప్రమాదమని శాస్త్రవేత్తలు చెబుతున్న మాటలు ఇప్పుడు కలవరపెడుతున్నాయి. అసలు ఈ జలప్రలయం ఎందుకు సంభవించింది? ఇది కేవలం కుండపోత వర్షం వల్ల జరిగిందా? కాదంటున్నారు శాస్త్రవేత్తలు. దీని వెనుకున్న అసలు కారణం వాతావరణ మార్పు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు. ప్రొఫెసర్ ఎస్పి సతీ ప్రకారం హిమాలయాల్లో పెరుగుతున్న ఉష్ణోగ్రతల వల్ల శ్రీఖండ్ పర్వతంపై ఉన్న వేలాడే హిమానీనదం కరిగి ఓ పెద్ద ముక్క విరిగి పడింది. ఆ మంచు పెళ్ల పైన ఉన్న 2-3 హిమ సరస్సులను బద్దలు కొట్టింది. దీంతో నీరు, మంచు, రాళ్లు, బురద అన్ని కలిపి ఒక రాకాసి ప్రవాహంలా మారి ధరాలి గ్రామాన్ని సెకండ్లలో కబళించింది. ఇది ప్రకృతి విపత్తు మాత్రమే కాదు, వాతావరణ మార్పుల వల్ల మానవాళి కొని తెచ్చుకున్న ముప్పు అని వారు హెచ్చరిస్తున్నారు. ఈ ఊరట విశ్లేషకుల మధ్య అసలైన సవాల్ కొనసాగుతూనే ఉంది. 30 నుంచి 50 అడుగుల శిథిలాల కింద ఇంకా 150 మంది ప్రాణాలు బిగపట్టుకుని ఎదురు చూస్తున్నారని అంచనా. వారిని గుర్తించేందుకు army IBEX brigade ground penetrating రాడార్లను, sniffer డాగ్లతో రంగంలోనికి దిగింది. గడిస్తున్న ప్రతి క్షణం విలువైంది. ప్రతి ప్రాణాన్ని కాపాడుకోవడానికి సహాయక బృందాలు అలుపెరగని పోరాటం చేస్తున్నాయి.